ఏది పవిత్రమైన వస్తువో దానికి అప్రదక్షిణంగా రాకూడదు, వచ్చి కూర్చోకూడదు. ఏదో మీరు ఉపన్యాసం చెప్పడానికి వస్తున్నారనుకోండి, నే కూర్చునే కూర్చియే కదా అని తటాలను వచ్చి ఇలా కూర్చోకూడదు, ఇలా తిరిగి వచ్చి కూర్చోవాలి. రథం వెళ్ళేటప్పుడు గురువుగారి రథానికి ప్రదక్షిణంగా వెళ్ళాలి తప్ప అప్రదక్షిణంగా వెళ్ళడానికి వీల్లేదు, జాగ్రత్త అని చెప్తాడు. ప్రదక్షిణం అంటే గుండ్రంగా తిరిగి వచ్చినా అవతలి వస్తువు నా కుడి భుజం వేపుకుంటే ప్రదక్షిణం అంటారు. నేను ఇలా వచ్చాను అనుకోండి, ఎడం భుజం అటుంది, మళ్ళీ ఇలా వెళ్ళాను అనుకోండి కుడి భుజం ఇటుంది. ఇలా వెళ్ళి ఇలా వస్తే కాసేపు ఎడం భుజం కాసేపు కుడి భుజం ఉంటాయి. నేను ప్రదక్షిణంగా తిరిగాను అనుకోండి, నా కుడి భుజం ఇటువైపు ఉంటుంది, చుట్టూ తిరిగినా కుడి భుజం వైపే ఉంటాయి. అంటే ఇది పరమ పవిత్రము అని గుర్తు. bhagavatham చెప్పడానికి కూర్చున్న ఆసనం ఏదో అది పరమ పవిత్రమైనటువంటిది. దాన్ని ఎలా పడితే అలా కూర్చోకూడదు, ప్రదక్షిణంగా వచ్చే కూర్చోవాలంతే. లేకపోతే వాడికి చెప్పే ఆ సంస్కారం లేని వాడిని గుర్తు వెంటనే. కాబట్టి ప్రదక్షిణం అంటే అది పరమ పవిత్రమైనది అని గుర్తు. అలా తిరిగినంత మాత్రం చేత అనుగ్రహిస్తాయి. అందుకే గిరి ప్రదక్షిణం, అరుణాచలంలో గిరికి ప్రదక్షిణం చేస్తారు, దేవాలయానికి వెడితే ప్రదక్షిణం చేస్తారు, తల్లిదండ్రులకి ప్రదక్షిణం చేస్తారు, గురువుగారికి ప్రదక్షిణం చేస్తారు. ప్రదక్షిణం చేసేటప్పుడు నియమం ఉంటుంది. ముక్కు చీత్తూ కానీ, ముక్కు వెంట నీరు కారుతూ కానీ, కన్నుల వెంట నీరు కారుతూ కానీ ప్రదక్షిణం చేయకూడదు. అలా చేస్తే ఎవరికి అలా చేశారో వాళ్ళు అదే ఆఖరిసారి బయటికి వెళ్ళడం, ఇక రారు. రామాయణం కిష్కింధ కాండంలో వాలికి తార చేసింది అలా పొరపాటున ఏడుస్తూ, ఇక రాలేదు వాలి వెనక్కి. ప్రదక్షిణం చేసేటప్పుడు పరమభక్తితో మౌనంతో తిరగాలంతే తప్పించి ఏడుస్తూ ముక్కు చీత్తూ ప్రదక్షిణాలు చేయకూడదు. కాబట్టి ఎవరు ప్రదక్షిణానికి యోగ్యులో కూడా శాస్త్రం చెప్పింది తప్ప అందరికీ ప్రదక్షిణం చేయకూడదు. కాబట్టి మనం గిరికి ప్రదక్షిణం చేద్దాం. బహుశా మొట్టమొదటి గిరి ప్రదక్షిణం చెప్పినవాడు భాగవతంలో krishna భగవానుడే అనుకుంటారు. కాబట్టి ఆయన అన్నాడు, వినుడీ శైలము కామరూపి. మీ అందరూ కొండనుకుంటున్నారు, కాదు, దానికి అధిష్టానం ఉంది, అది కనపడుతుంది తింటూ. మనం తీసుకెళ్లి పాయసాలు, అన్నం, పప్పు, కూరలు, బూర్లు అన్నీ వేద్దాం, అది తింటూ మీకు కనపడుతుంది చూడండి. ఆధ్యాన్నముల్ మనం ఇప్పించిన ఆహరించు మనలను మన్నించు. మనం నేతన్నం పట్టుకెళ్ళి వేస్తే తింటుంది, మన పట్ల సంతోషిస్తుంది. కలులను వేధించు, దుష్టులైన వాళ్ళని బాధ పెడుతుంది. కాబట్టి చిత్తంబులో నదుకంపాతి చయంబు చేసి మనపైనంచున్ సగోపాలుండై వనజక్షుండు నమస్కరించి గిరికిన్ వందారు వందారుడై. రండి నమస్కరిద్దామని krishna భగవానుడు గోవర్ధనగిరికి తాను నమస్కరించాడు. యద్యజాచరతి శ్రేష్ఠ, ముందు తాను చెయ్యింది ఇతరులు ఎందుకు చేస్తారు? అందుకని తాను నమస్కరించాడు. అక్కడ గోవర్ధనగిరి రూపంలో అధిష్టానంగా తానే కనబడి నమస్కారం అందుకున్నాడు. ఆయనే అక్కడ గోవర్ధనగిరికి అధిష్టానంగా ఉండి పదార్థాలన్నీ తింటున్నాడు. ఇప్పుడు నడవలేని వాళ్ళందరూ బళ్ళెక్కారు. నందుడు మొదలైన పెద్దవాళ్ళు ఎడ్లు కట్టించుకుని బండ్లెక్కారు. వెనకాతల ఆవులు దూడలు అన్నీ కూడా రావాలి, రెండు ప్రదక్షిణం చేద్దాం అన్నాడు.
పాటించి గాన విద్యా పాటవమున తేరులెక్కి బహుతానములన్ పాటల గంధులు పాటలు పాడిరి విరోధి పాటనుడనుచు. గిరి ప్రదక్షిణం అంటే పరమ సంతోషంతో వెళ్ళాలి. అంటే గొప్పగా చెప్పానని మీరు అనుకోకండి, మేము వెడుతుంటాం అరుణాచలం గిరి ప్రదక్షిణానికి. ఓ ఐదు వందల మందిని కలిసి డప్పులు డోళ్ళు భగవంతుడి యొక్క కీర్తనలు నామాలు చెప్పుకుంటూ ఒక రాత్రి రాత్రంతా ప్రదక్షిణం చేస్తుంటాం. ఒక్కొక్కసారి అంతకన్నా ఎక్కువే చేస్తూ ఉంటాం. ఒక్కొక్క దేవాలయంలోకి వెళ్ళి కూర్చుని ఆ దేవాలయ వైభవం, కావ్యకంఠ గణపతి ముని ఇక్కడ ఎప్పుడు కూర్చున్నారు, రథం ఎలా ఆగిపోయింది అన్నీ చెప్పుకుంటూ, శివనామాలు చెప్పుకుంటూ, స్తోత్రాలు చేసుకుంటూ, భగవత్కథలు చెప్పుకుంటూ, డోళ్ళు వాయిస్తూ, డప్పులు వాయిస్తూ, భేరీలు వాయిస్తూ, పాటలు పాడుకుంటూ, నృత్యాలు చేసుకుంటూ అరుణాచల గిరి ప్రదక్షిణానికి వెడుతుంటాం. ప్రదక్షిణం అంటే ప్రహృష్టంగా చెయ్యాలి చక్కగా అలా. కాబట్టి వాళ్ళు పాటించిగాన విద్యా పాటవమున తేరులెక్కి బహుతానములం పాటల గంధులు పాటలు పాడిరి విరోధి పాటనుడనుచు. వాళ్ళ పాటలన్నీ krishna డి మీదే. అబ్బా ఎంత గొప్పవాడు మా krishna డు, అంతవాడు ఇంతవాడు అని krishna డి యొక్క లీలలన్నీ చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ ఆ గోపకాంతలందరూ బళ్ళలో చక్కగా వాళ్ళు గిరి ప్రదక్షిణం చేస్తున్నారు. పెద్దవాళ్ళందరూ బళ్ళెక్కారు, పిల్లలందరూ krishna డితో తిరుగుతున్నారు. ఆవులు దూడలు పొగరెక్కిన మూపురములు తెగగలమా లంబులు శైల దేహంబులు భూగగనములు నిండు రంకెలు మిగుల మెరసి ధేను గణము మెల్లన నడిచెన్నన్నారు పోతన గారు. ఆ ఎద్దులట ప్రదక్షిణం చేయడానికి నడుస్తుంటే వాటి మూపురాలు ఇలా ఇలా ఊగుతున్నాయిట. పొగరెక్కిన మూపురములు, పొగరెక్కిన అంటే బాగా పెద్దవిగా ఉన్నటువంటి మూపురాలు, ఒంగోలు గిత్తలు అంటారు. అది నడుస్తుంటే ఇంత మూపురం ఊగుతూ ఉంటుంది ఇలాగా. అది మంచి జాతికి చెందినటువంటి వృషభం శ్రీశైలంలో సుప్రభాతానికి ఎడుతూ ఉంటుంది అలా. కాబట్టి పొగరెక్కిన మూపురములు తెగగలవాలములు, పెద్ద పెద్ద తోకలు, చెండుల్లో ఇలా కొడుతుంటే అవి ఈగల్ని తోలుతుంటే పొరపాటున పక్కనుంటే చేతికి తగిలితే కొరడా పెట్టి కొట్టినట్టు ఉంటుంది. అంత బలంగా ఉండి ఆ తోకలు ఊపుకుంటూ తెగగలవాలములు శైలదేహంబులు, పర్వతాలు నడుస్తున్నాయా పర్వతం చుట్టూ అన్నట్టుగా అంతంత పెద్ద పెద్ద ఎద్దులు.